డబుల్ బాక్స్లు 80 వస్తాయి వీటికి.
చేసిన.
80,000.
బాక్స్ అంటే ఆనటికే.
ఇది ఒక బాక్స్, 80 బాక్స్.
ఏం చేస్తున్నావు సార్ అడా? ఏం చేస్తున్నావు ఏం సార్?
ఏమంటే ఇప్పుడు నన్ను
ఏం చేస్తున్నావు సార్?
ఏం లే, ఒక మాటల పని ఉంటే నాతోని.
అవులే అవులే, నమస్తే నమస్తే నమస్తే.
అంటే కాదు నేనా
నాన్న
అంటే తప్పు లేదులే.
కాదు సార్, వీటికి పిల్లలు కావాలంటే కదా.
అదే అడుగుదామని వస్తే ఏమన్నా ఒక 20 ఇస్తావా?
శివకు కూడా ఫోన్ చేయి. 20 ఏంటికి?
20 కావాలా
20 ఏం చేసుకుంటావు?
ఏ బాత్రూమ్ కూడా సరిపోవు 20 20 అంట.
కొంచెం పని. ఫ్రీగా ఫ్రీగా అడుగుతున్నా, ఫ్రీగా,
ఫ్రీగా
ఫ్రీ ఎవరు ఇస్తారని మనిషి గల ఫ్రీ ఎవరని ఇస్తారా?
డబ్బులకు కాదు. ఇస్తేనా ఒకవేళనా ఏమన్నా
వద్దు వద్దు, ఫ్రీగా తీసుకోవడం మన ధర్మం కూడా కాదు, మంచిది కాదు.
ఏట్లే సార్, పద్ధతి కాదు అది.
అట్లా అట్టనా?
చేసుకో నువ్వే, నువ్వే చేసుకో.
నాకేడ వస్తుంది ఇటుక పనులు దేనికి?
ఏముంది,
చేసుకున్నారు
బూడిద తీసుకో, కంకర తీసుకో,
ఆ బూడిద ఇంత తీసుకో ఫస్ట్, ఒకటి తయారు చేసుకో. ఇంత బూడిద ఇంత కంకర ఇంట్లో తయారు చేసుకో ఫస్ట్. అది వచ్చిందనుకో పెట్టుకో.
పెట్టేసిన పెట్టేసిన.
ఇంకా
ఎట్లా ఇస్తామమ్మ?
చెప్పనా నువ్వు తొందరగా?
ఏంటికి ఇస్తామమ్మ మీకు ఫ్రీగా?
ఏ దినం వస్తున్నాం కదా,
దినం వస్తే
వస్తే
పరిచయం ఏదన్నా ఇస్తారేమో, సాయం చేస్తారేమో.
ఏంది పరిచయం అయితే రెడ్డి కాడ మాకు ఫెయిల్ కదా.
అదే కదా.
ఏనాడన్నా టీ అన్న తాపిస్తువా?
అట్టనా?
మళ్ళా వద్దబ్బా, మాకు టీ కూడా వద్దు.
టీ కూడా ఉందా ఈడ? టీ కూడా ఉందా?
మందా?
ఏంటికి వెళ్ళ, ఏం మందు వద్దు, ఏం వద్దు.
ఏమొద్దు.
ఏంటికి వెళ్ళాలి నీకు ఫ్రీ?
అదే కదా,
ఏమో వచ్చి అవులే,
ఏంటికి నాను మంచి పేరు ఉంది నాకు. మళ్ళీ ఏంటికి వెళ్ళి నీకు
అదే కదా. కాదు సార్, కాదు.
ఏమో అడుగుతుండ ఏమన్నా.
అడిగితే ఇయ్యాలా?
ఈ ఏ దానికి నీకు
అదే సార్, ఆడ బాత్రూమ్ పెట్టాలా
బాత్రూమ్కి
ఆడ పెడతాం
ఇంట్లో?
ఫ్రీ?
బాత్రూమ్.
ఇంట్లో బాత్రూమ్కి సరిగ్గా లేదు కట్టడానికి.
అవులే అవులే,
ఏ మీకు అసలు లేదు ఇక్కడ.
చెప్పు.
ఏంటికి వెళ్ళి నీకు బాత్రూమ్కి?
ఏదో సాయం చేస్తావేమో అని అంతే.
ఏంది నాన్న సాయం చేసేదేమో, మా ఓనర్ ఉంటాడు, నాన్న ఉంటాడు, ఓనర్తో
అదే కదా,
ఎట్లా బా,
మాట్లాడుకో,
అదే కదా.
ఎట్లా
అందేముంది.
కాదు, నీకు 20తో ఏమైతే యా గోడ వస్తుంది.
వస్తుంది.
అంటే ఈయన హైట్ని బట్టి ఆయన అడుగుతున్నాడు.
వా, ఇట్లా ప్లాన్ వేసినావా నువ్వు? నీకు ఎంత కావాలా?
మళ్ళా
4 ఇటుక పిల్లలు అయితే సరిపోతుంది.
నాలుగు కాలైతే నాలుగు కాలు,
4.5 అంతే.
4.5 అంతే కదా. నా ఇటుకి ఎంత రౌండ్ రెండు బెస్ట్.
ఏ బాత్రూమ్ అంటే లే
ఈ మనిషి ఒకటే.
ఈ మనిషికే కదా ఆయన ఉండేది 4
ఎంత హైట్ ఉండేది ఈ మనిషి?
4.5
అడుగులు
ఐదు
4.5 అంటే మళ్ళా
ఐదు
వంకొనే పోవాలా?
మళ్ళా ఇంకెవరు
కాదు, బాత్రూమ్ అంటే స్నానానికి ఒకటేనా రెండు దాంట్లకే?
రెండు దాంట్లకి
2 వేల కంటే ఇంకో
ఒక పని చేయి, రెండు వేసుకోపో, ఆ పక్కాలకి ఈ పక్కాలకి, అంతే.
కూర్చోంగా.
ఇంకేం గోడ అడ్డమా?
రెండు వేసుకోవాలంట. ఇస్తావా రెండన్నా?
రెండు రావులే.
అట్లా ఏర్లే రెండు.
ఎట్లా ఇస్తాము?
ఇప్పుడు అతను 5 అడిగితేనే లేదు, నువ్వు 2 అడిగితే ఇస్తాడా?
మళ్ళా అదే కదా, ఏ కష్టమే.
కాదులే, అట్లా కాదు. ఒక పని చేయి, 20,000 ఇయ్యి, ఒక ట్రాక్టర్ పంపిస్తాం.
అన్నా
ఏమన్నా 20,000కి
ఏం లేదు, లోడు పంపిస్తాను.
లోడ్ పంపిస్తాడు ఆయన.
350 వస్తుంది, 7,000.
7,000
7
మా రెడ్డితో మాట్లాడుకొని మా రెడ్డితో
350
అంతే.
మా రెడ్డి ఉంటే నువ్వు ఉంటావు అంటే ఇంకా నాకు
350 ఇటుకలు ఒక లోడు 7,000 రూపాయలు.
మేము లోడ్ చేస్తాము, మాకు 500 లోడ్ చేసిన దానికి
సరేలే కానీ
అంటే కింద పడుతు, కింద పడుతు.
మెల్ల మెల్ల.
లేదా ఏం కింద పడుతుందా?
లేదు, ఏం లేదు.
కొంచెం కొంచెం ఇది పని ఉంది నాకు, మళ్ళా ఓ నెల తెచ్చిస్తా.
తట్టుకునలే.
నెల
ఏం చేస్తావు
ఏ మా పని చేసేయాలి ఇప్పుడు?
ఒక్క
నేను చేసి చెప్తున్నా, అన్ని తెప్పించుకున్నాను
నేను తెచ్చిస్తాలే, మళ్ళా తెచ్చిస్తాలే.
నేను. మళ్ళా దాంట్లో లోపల ఉందిలే.
నువ్వు? ఏంది ఇటుకలు
లేదా లేదా ఇది కూడా పని ఉందిలే, ఇది కూడా పని ఉంది, తీసుకపోతా.
ఇదేం చేస్తాడు తీసుకోపోయి?
ఏం చేస్తాడు
ఏంటికి ఏంటికి నీకు అది
నీకు అవసరం ఉంది అది,
మళ్ళీ మాకు చేసేది మాకు అన్నం పెట్టేది
ఇంకోటి తెచ్చుకో,
కాదబ్బా,
మాకు అదే
ఇంకోటి తెచ్చుకోబ్బా.
కాదు
సార్, మాకు అన్నం పెట్టేది అదే.
అయ్యో
కాదు, ఏం చేస్తావు దాన్ని?
ఏట గెలకనికి ఇట్లా
ఎవరిని గెలుస్తావు?
ఎవరిని గెలకాలని మళ్ళీ అట్లా చెప్పు, గెలికనీకే అంటే ఎవరిని గెలకాలని?
ఇంటికాడ కసువు కదా సార్, కసు బురద.
మా అన్నం పెట్టేది దాంతో
అదే కదా.
సరే సరేలే తీసుకపోతా, ఏమనుకోవద్దు.
ఇది మనకు అన్నం వస్తుంది.
నువ్వు కూడా తెప్పించుకో మీరు ఇటుతోని.
ఉందిలే, ఉండవులే మాకు అన్ని ఉండవులే.
కాదు, నీకు అంతగా గెలకాలంటే నా దగ్గర ఉందిలే చిలక, అది ఇస్తలే.
ఉందా?
చిలక కాదులే, మా కాడ అన్ని ఉండవులే. కానీ
చలకపార ఉంది, గడ్డపార గంప ఉంది.
నా ఒక పని చేయనా, ఏం లేదు, ఈ మనిషికి ఒక వారం పని పెట్టుకో. పని పెట్టుకున్నప్పుడు తెలుసా సార్ నీకు?
అట్లా అంటావా?
మళ్ళీ చేస్తేనే కదా నీకు తెలిసేది అని.
ఎంత పని మేము లెక్కలే కూడా చేసినాం మేము, ఇదే పెద్ద కథనా?
వాయా.
మళ్ళా అన్నీ చేసినా పో, నువ్వేనా పెద్ద చేసినా, మేము కూడా చేసినాం పో.
నువ్వు ఏం సార్, ఏం పని చేసినావు సార్?
చెప్పు.
మట్టి పని చేస్తాము, అన్ని పనులు, ఇటుకలు పెడతాం, గౌండ పని గోడలు కడతాం, అల్లాడిస్తాం,
యా పని చేసినావా? మాట పని చేసినావా సార్? గంపలు చెప్తావా సార్? ఏం మళ్ళీ సార్?
గంప లేపు.
గంప గంప లేపుతాం.
గంప లేపుతావా?
మళ్ళా
నేను ఏది లేపుతావా అనుకుంటే నేను గంపనా?
ఏం లేదు ఇప్పుడు లేపడానికి ఇంకా.
గంపలు చెప్తావు సార్?
ఏమి ఇప్పుడే ఆడ లేపుతావు?
ఏం పేరు నీ పేరన్నా?
నా పేరు మధులే సార్.
మధు. ఏమి చూడు మధు, ఒక 10 అన్నాయి నీ పేరు తలుచుకుంటాం.
అది
కాదు, ఏడన కూరగాయల దగ్గర పోతే కూడా ఒకటి అంటే కూడా వేయరు.
కోసురు అడిగినట్లు ఉంది.
ఎందుకేం లేదు సార్, వాళ్ళ వాళ్ళ చేతుల పని కదా ఇదంతా.
ఈ ఇటుక పిల్లలు ఎవరైనా ఇస్తారా?
చేతుల పని అయితే నేను సొంత మోనర్తోనే ఉన్నాను, నా చేతుల పని కాదు సార్.
కష్టం. అది కదా.
అంటే ఏనంటావు?
కాదులే,
లేదు సర్లే, ఏలే.
కాదు, ఏం ఇస్తారు? నాకేం పడింది
ఏదో మనిషి.
అదే
మరి? నాకేం అవసరమా?
అదే కదా,
కానీ కానిలే బా, కానిలే.
మళ్ళా వాళ్ళతో
ఇంకో తలమయ్యానన్నా
ఇప్పుడు
మాట్లాడుకో.
యా
కాదు మధు, ఇప్పుడు ఏమంటారు, ఇది కంకర బూర్ర ఆ రెండు కలిపినా ఇంకేమన్నా చేస్తారు దీన్ని?
అంతే మళ్ళీ.
చిప్స్
సిమెంట్ కూడా కలుపుతారు కదా.
ఏడిది లేదు పెద్ద మంచి, ఏడిది లేదు చూడు.
అరే లేదులే, తీసుకుపోదాం పండి.
ఎంత కోటి? ఏంది?
20 రూపాయల కోటి.
ఆ?
20 రూపాయల కోటి.
20 రూపాయలు అంటపా.
ఒకటే?
ఆ, మళ్ళీ.
ఒకటి.
వారనే పో.
మా అంటే క్వాలిటీ బాగుంటది.
5 రూపాయలు ఒకటి.
కాదు.
కాడ క్వాలిటీ బాగుంటది.
ఏమో తెలిసిన మనిషి అని వస్తుంది మళ్ళీ.
అదే కదా.
ఏడన్నా చూసుకో.
ఆ.
క్వాలిటీ చూసుకో.
మధు, నా మాట విను, కొంచెం సాయం చేయి మధు.
సార్, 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 నీకు మాట చెప్తా సార్.
ఆ, చెప్పు.
క్వాలిటీ చూసుకో సార్, మూలలు చూసుకో, అన్ని చూసుకో.
ఏం చూసుకుంటావు అబ్బా, చూసుకోవడము.
అంతే కదా.
ఆ?
ఆ, చూసుకో బా.
సార్, పోయేద్దాం మళ్ళీ.
నీ ఇష్టం అబ్బా.
పోయేద్దాం మళ్ళీ.
నీ పేరు తలుచుకుంటాము సాయం చేస్తే.
ఏం
మరసంగా ఏదైనా తెచ్చుకుంటే వేసుకపోతా. ఆ?
పోయేస్తాం.
కొంచెం సాయం చేయి మళ్ళీ, సరేనా? రేపు
ఏం సాయం చేస్తాం? మాకు సాయం చేసిన అవసరం ఏముంది?
వచ్చే వారం వస్తాలే బా.
ఆ? వచ్చే వారం వచ్చేసి లేదబ్బా మాకు.
నీ ఏమంట చేస్తా?
క్వాలిటీ.
వారనే పో పూర్తి. అంత లేక మంచి ఉన్నట్టు, అంత లేక మంచి ఉన్నట్టు కదా.
ఏం మంచి మంచిగా మాట్లాడుతున్నాడు.
మంచి.
ఏమో నీకు తెలుసు.
కాదయ్యా.
నాకేం తెలుసు, నీకు తెలుసా అని
ఒక 10 ఇటుకలు నీకు ఇంత లేకతనం చేస్తావు కదా.
బాగుంటది.
క్వాలిటీ బాగుంటుందంట కదా.
ఆ, మళ్ళా.
సరే, సరే అబ్బా.
దూరం పో.
సరే.
నువ్వు కొంచెం దూరం పో. ఆ, సరసలు సిమెంట్ వస్తుందిలే.
ఎవరమ్మా?
నీకేం మా భార్య.
ఆహా.
నీకేమో ఇంత పర్ఫెక్ట్ మాట్లాడుతున్నావు.
అవు.
క్వాలిటీ బాగుండాలి నీకు.
బాగుండాలా మధు, బాగుండాలని ఏదో తెలిసిన మనిషి కదా అని వస్తే అబ్బా.
తెలిసిన మనిషి అయితే
ఆడ కూడా ఉండరు తెలిసిన వాళ్ళు. నీ కాడికి నీకు బాగా తెలుసు మాకి.
సరేలే. కాదు.
ఆ?
మళ్ళీ రేపు వద్దాంలే.
రేపు వద్దామా?
ఆ.
సరే, రేపు వద్దాంలే మధు.
ఆ మనిషికి చూసి మళ్ళీ వస్తాడులే.
ఏ చూసి ఒకటే మా కాడ ఉండేది పర్ఫెక్ట్.
ఆ? అంతే చూడు, క్వాలిటీ బాగుంటుంది తీసుకో.
సరే, సరే, నీ ఇష్టం.
ఆ.
రూపీస్.
ఆ.
అంతే క్వాలిటీ.
అంతేలే.
నీ ఇష్టం అబ్బా, నీ ఇష్టం.
పోయేస్తాం.
ఆ.
పోయేస్తాం మధు.
ఆ.